ఇప్పుడు మన తునిలో handloom handicraft fun fair Kashmir జలకన్యల exhibition DMart వెనుక రైల్వే అండర్ బ్రిడ్జ్ ప్రక్కన ఎల్ఐసి ఎదురుగా తుని. ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు. మొట్టమొదటిసారిగా మన తునిలో కాశ్మీర్ అందాలు జలకన్యల లైవ్ విన్యాసాలతో handloom handicraft fun fair Kashmir జలకన్యల exhibition DMart వెనుక రైల్వే అండర్ బ్రిడ్జ్ ప్రక్కన ఎల్ఐసి ఎదురుగా తుని. మా ఎగ్జిబిషన్ నందు
సిటీ వాకర్స్ క్లబ్ సభ్యులు పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. గణపతి నగర్లో కేక్ కట్ చేసి అందరితో కలిసి ఆనందం పంచుకున్నారు. తుని గణపతి నగర్లో సిటీ వాకర్స్ క్లబ్ సభ్యులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. తుని గణపతి నగర్ పార్క్ వద్ద కేక్ కట్ చేసి అందరికీ పంచారు. ఒకరినొకరు శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఆనందం వ్యక్తం చేశారు. City cable MD Jodisetti Trimurthy Swamy, Kucharlapati Bhimaraju, Dantuluri Srinivasaraju, Apparao, Siva, Jogiraju, Someswararao, Satyababu, Niranjan, Chanti, Venkatesh, Srinu, V Raja, Vasu తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఘనంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి సిటీ వాకర్స్ వారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇవాళ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు జరుపుకోవడం చాలా ఆనందకరమైన విషయం. ఇలాంటి పుట్టినరోజులు పవన్ కళ్యాణ్ గారికి మనం ఎన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ, ఇలాంటి పవన్ కళ్యాణ్ గారు త్యాగాలకి మారుపేరు. ఆయన ఉన్న ఇండస్ట్రీలో ఆయనకున్న పేరు కానీ ప్రఖ్యాతలు కానీ వదిలి ఇవాళ రాజకీయాల్లో ప్రజల గురించి వచ్చారంటే ఆయన మామూలు త్రిమూర్తి స్వామి గారు చెప్పినట్టు కారణజన్ముడే. సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఇలా అనేక కార్యక్రమాలు, ఆ కార్యక్రమాలు సొంత డబ్బులు ఖర్చు పెట్టి కార్యక్రమాలు చేసి ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. రాజకీయాల్లో కూడా అరుదైన వాళ్ళు ఉంటారు ఇలాంటి వాళ్ళు. వాళ్ళకి జన్మదిన శుభాకాంక్షలు చెప్పుకోవడం, జనం అంతా పండగ చేసుకునే వాతావరణంలో ఇవాళ మా సిటీ వాకర్స్ క్లబ్ వారు చేస్తున్న దానికి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
జై పవన్ కళ్యాణ్.
ఇప్పుడు మన తునిలో handloom handicraft fun fair Kashmir జలకన్యల exhibition DMart వెనుక రైల్వే అండర్ బ్రిడ్జ్ ప్రక్కన ఎల్ఐసి ఎదురుగా తుని. ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు మొట్టమొదటిసారిగా మన తునిలో కాశ్మీర్ అందాలు జలకన్యల లైవ్ విన్యాసాలతో handloom handicraft fun fair Kashmir జలకన్యల exhibition DMart వెనుక రైల్వే అండర్ బ్రిడ్జ్ ప్రక్కన ఎల్ఐసి ఎదురుగా తుని. మా ఎగ్జిబిషన్ నందు.